ఈరోజు మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలు జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరియు సందర్భము మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గీతా దంపతుల వివాహ దినోత్సవాన్ని పురస్కరించుకొని మహా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాతలు దీపక్ రెడ్డి కేతిడి, హన్మకొండ జిల్లా సోషల్ మీడియా ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ మహిళా కమిటీ మెంబర్ అయినటువంటి లహరి గార్ల సహాయ సహకారంతో ఈ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. మొదట సంస్థ తరఫున వీరందరి తరఫున గౌరవనీయులు రేవంత్ రెడ్డి గీతా దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అందరూ చప్పట్లతోటి రేవంత్ రెడ్డి సార్కి, గీతా మేడం గారులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేయండి. మీ దంపతులు ఇరువురికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా సంస్థ తరఫున అన్నదానం ఏర్పాటు చేసినటువంటి దాతలకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. Deepak Reddy sir, Lahari madam, thank you, thank you so much. అందరూ ఒకసారి సార్కి పెళ్లి రోజు శుభాకాంక్షలు చప్పట్లతోటి. Happy marriage day sir and madam. Annadata Sukhi Bhava, Annadata Sukhi Bhava, Annadata Sukhi Bhava.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి, అన్నదా.